M news కి స్వాగతం. తాను అనపర్తి YCP MLA డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేసిన అవినీతిని నిరూపిస్తానని బహిరంగ చర్చకు వస్తుంటే పోలీసులను అడ్డుపెట్టుకుని తనను అరెస్టు చేసి అడ్డుకున్నారని మీడియా సాక్షిగా రాష్ట్ర ప్రజలు చూశారని వైసీపీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ తోక ముడిశారని ఐదు వందల కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని తాను ఆధారాలతో సహా నిరూపించడానికి తాను సిద్ధమని టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మరోసారి వైసీపీ ఎమ్మెల్యేపై విరుచుకుపడ్డారు.
గంటన్నర పాటు పోలీసులతో ఏ విధంగా మేము వెళ్ళడానికి ప్రయత్నం చేశామో, పోలీసులు ఏ విధంగా అడ్డుకున్నారో మీడియా సాక్షిగా లైవ్లో రాష్ట్ర ప్రజలు, ఉభయ రాష్ట్రాల ప్రజలు చూశారు. ఎవరు తోక ముడిచారు, అసలు పోలీసులు ఎందుకు ప్రయోగించారు? పోలీసుల పనే ఉంది, నేను ఒక్కడే వస్తా అన్నా, మీరు ఒక్కళ్ళు ఉండండి అన్నా, మీడియా ఉంటుందని చెప్పా, మీడియా సాక్షిగా చర్చిందామని చెప్పా. దానికి అభ్యంతరం ఏంటి? జన సమీకరణ చేసుకోవటం, పోలీసులను పంపించటం, ఇది తోకముడవడం కాదా? పలాయనవాదం కాదా?
సార్, దీని మీద ఎలా పోరాడతారు? రేపు ఎన్నికలు వస్తున్నాయి, ఏమన్నా ప్రజాక్షేత్రంలో పోరాడతారా లేకపోతే వేరే విధంగా?
అన్ని విధాలుగా పోరాడతామండి. ఇప్పటికే నేను రెండు ఇష్యూస్ మీద న్యాయస్థానానికి వెళ్ళాను, ఒక విషయంలో లోకాయుక్తకి వెళ్ళాను. ఎన్ని విధాలుగా అవకాశం ఉందో అన్ని విధాలుగా పోరాడతా. ప్రజాక్షేత్రంలో పోరాడతా, న్యాయస్థానాల్లో పోరాడతా, అంతిమంగా వారి అవినీతి సాక్ష్యాధారాలతో నిరూపిస్తా. అందులో వెనక్కి తగ్గేదే లేదు అని చెప్తున్నా.
అధికారంలో లేరు కాబట్టి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు రామకృష్ణారెడ్డి అనేది ఆయన చెప్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా సత్య ప్రమాణాల విషయంలో ఆయన రెచ్చగొట్టాడు. ఈ రోజు కూడా మొన్న మా డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చి ఆయనే మమ్మల్ని కరపత్రం వచ్చి రెచ్చగొట్టాడు తప్ప నేను రెచ్చగొట్టలేదు అన్నాడు.
ఆ రోజు విజువల్స్ చూడండి, మొట్టమొదటిసారిగా సత్య ప్రమాణం ప్రపోజ్ చేసింది ఎవరో, డేట్ ఆయన చెప్పాడు, టైం ఆయన చెప్పాడు. దానికి నేను యాక్సెప్ట్ చేశాను. ఇక్కడున్న మీడియా మిత్రులందరికీ తెలుసు, ఆ రోజు విజువల్స్ చూస్తే తెలుస్తుంది. ఆయన ఆ రోజు డేట్ ఫిక్స్ చేసింది, సత్య ప్రమాణానికి రమ్మని ఆహ్వానించింది. ఆయన అడిగితేనే నేను వెళ్ళాను తప్పించి నేను నాకు నేనుగా సత్య ప్రమాణం ప్రపోజల్ చేయలేదు.
ఈరోజు
ఆ ఆ రోజు ఫెయిల్ అయ్యారు, ఈ రోజు ఫెయిల్ అయ్యారు. కాబట్టి రెచ్చగొట్టింది ఆయనని మాట్లాడుతూ ఉన్నారు.
సీటు విషయంలో మీకెందుకు, ఈ రోజు జనాల బట్టి చూస్తుంది, అధికారంలోకి వస్తాం లేదో, ఈ రోజు ఎంతమంది కార్యకర్తలు ఎవరిని బ్లేడ్ బ్యాచ్ పిలవలేదు అన్నాడు ఆయన. పక్క నియోజకవర్గం నుంచి పిలవలేదు.
పిలిచారంటే ఐదు లక్షలు ఇచ్చి పక్క నియోజకవర్గం నుంచి సంఘాలను పిలిపించారు, బ్లేడ్ బ్యాచ్ని పిలిపించారు, వాలంటీర్ని పిలిపించారు, ఉపాధి హామీ కూలీలను పిలిపించారు. ఇవన్నీ సాక్ష్యాలు ఉన్నాయి. ఇవాళ కార్యకర్తలు ఎంతమంది వచ్చారో, ఆయన ఎంతమందికి ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాడో, ఆయన ఎంతమందికి తిన్నారో కూడా అర్థమవుతోంది కదా.
టికెట్ ఇచ్చే అంశంలో కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన నాయకుల మధ్య కుదరట్లేదు. మీ నియోజకవర్గంలో ఎట్లా ఉంది?
అద్భుతం అండి. మా నియోజకవర్గంలో టీడీపీ జనసేన మైత్రి మా నియోజకవర్గంలో అత్యద్భుతం. సాక్షాత్తు కొన్ని మీడియాలు బ్యూరోలే మాట్లాడారు, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మీ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకెళ్తున్నారు. ఇప్పుడు కూడా వచ్చి వెళ్ళాడు ఆయన.
అద్భుతమైన మైత్రి కొనసాగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. కింద క్షేత్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు అందరూ ఒకే మాట ఒకే బాట కింద ప్రయాణం చేస్తా ఉన్నాం.
సో ఇప్పుడు ఈ అవినీతి మీద భవిష్యత్తు కార్యాచరణ ఏంటి? మళ్ళీ ఆయన వెనక్కి తగ్గినట్టుగా ఆయన చెప్పట్లేదు, మీరే ఆగిపోయినట్టుగా ఆయన చెప్తున్నాడు. పోలీసులు అడ్డుకుంటే హెలికాప్టర్లు వస్తున్నాడు కదా, హెలికాప్టర్లు ల్యాండ్ అవ్వడానికి మా దగ్గర ప్లేస్ ఉందని చెప్తున్నాడు.
స్టాండ్ కదిపేస్తున్నావు.
ఏమండి ఎందుకు వచ్చిన మాటలు? నిన్న ఇవాళ వరకు ఆయన దగ్గర నుంచి స్పందనే లేదు.
సార్ సార్
ఐదు రోజులుగా నేను అడుగుతా ఉన్నా, వస్తున్నారా చర్చకు వస్తున్నారా చర్చకు వస్తున్నారా అంటే స్పందన లేదు.
కంగారు పడకు.
పార్టీలు తీసేస్తా పార్టీలు తీసేస్తా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ పోలీసులు అడ్డుపెట్టి ఆపిన తర్వాత ధైర్యం వచ్చి మాట్లాడుతున్నాడు.
నెక్స్ట్ ఏంటి సార్ కార్యాచరణ ఏంటి? మళ్ళీ ఏమన్నా సత్య ప్రమాణాలకు వెళ్తారా? మళ్ళీ ఏమన్నా సవాల్ విసురుతారా?
నేను అడిగాను సార్, మూడు ఆప్షన్స్ ఇచ్చాను, ఇవాళ జరగలేదు కదా. నేను దానికే స్టిక్ అయి ఉన్నా, నేను అది కంటిన్యూ చేస్తా. ఇవిగో సాక్ష్యాలన్నీ.
ఇంకో రోజైనా డేట్ ప్రకటిస్తారా? మళ్ళీ సత్య ప్రమాణాలు కానీ లేదంటే ఆయనకి సవాల్ విసరడం కానీ ఇవ్వడం కానీ?
ముందుంది మొసళ్ళ పండగని, తర్వాత చూదురు కానీ.
ఆయన అన్నాడు కదా ముందుంది సినిమా అని చెప్పేసి.
ఆయన సినిమా చాలా చూపించాడు, చాలా చూశాడు కూడా.
సార్ ఇదే పాంప్లెట్ తోటి వెళ్తారు ఎన్నికల ప్రచారాల్లోకి?
ఇదే పాంప్లెట్ కాదండి, ఇంకా ఉన్నాయి. ఇందులో తొమ్మిది అంశాలు వేసా, వంద అంశాలు ఉన్నాయి.
ఉమ్, ఇంకెన్ని ఉన్నాయి? ఉమ్.
మండలం మండలంకే పాంప్లెట్ మారద్ది.
మనం
సో రెండు వేల ఇరవైలోనే అవినీతి జరిగిందన్నారు, తర్వాత మళ్ళీ నాలుగు సంవత్సరాలు ఎన్ని కోట్ల అవినీతి జరిగిందన్న?
ఆ రోజు మేము వంద కోట్లే చెప్పాం, ఈ రోజు ఐదు వందల కోట్లు చెప్తా ఉన్నాం.
Okay sir.
ఒకే ఒక ఎగ్జాంపుల్ అండి, డెబ్బై ఎనిమిది లక్షలకి ఇక్కడ భూమి కొన్నారు. ఇక్కడ మార్కెట్లో ఉన్నది అరవై అరవై ఐదు లక్షలు. డెబ్బై ఎనిమిది లక్షలకి ఎందుకు కొన్నారు? మిగిలిన పైన ఉన్న పది పదిహేను లక్షలు అధికారులు నాయకులు కలిసి పంచుకుంటున్నారు. ఇవన్నిటికీ చెప్పమన్నాడు సమాధానం తీసుకోలేదని. పోనీ ఆయనకి భగవంతుడు అంటే చాలా గౌరవం, భక్తి, సత్యప్రమాణం అంటారు కదా, రమ్మనండి ఈసారి మరలా. ఎందుకు రారు?
అంటే సర్వే సర్వేలో మీరు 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 గెలుస్తారని అని భయం పుట్టుకుందంటారా? ఎందుకంటే అందుకే నాకు అలవట్లేదా?
భయమా?
ఏమంటే సర్వేలు ఎందుకు? వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయన్ని వెనక్కి తగ్గమని చెప్తున్నారు, సలహా ఇస్తున్నారు, తగ్గొద్దు అంటున్నారు, పోటీ చేయొద్దు అంటున్నారు.
బయటికి పంపించు.
పంపించు.
ఇంకంతకన్నా ఆయన కుటుంబంలోనే ఆయనకి వ్యతిరేకత ఉంది. అంటే వాళ్ళకు వాస్తవం తెలుసు, ఈ నియోజకవర్గంలో ఉన్న వాస్తవ పరిస్థితులు ఏంటో తెలిసి సాక్షాత్తు బావమరుదులు, బంధువులు అందరూ తగ్గమని చెప్తా ఉన్నారు.
సో ఈ అవినీతిలో కుటుంబం కూడా ఇన్వాల్వ్ అయిందా సార్?
కారు వేసుకెళ్ళిపోతారు.
వాళ్ళ భార్య కానీ ఇంకెవరు?
Hundred percent. ఇవాళ అక్కడ హాస్పిటల్ కడతా ఉన్నారు రాజమండ్రిలో, మీ అందరికీ తెలుసు. ఆ పేరు మార్చా నేను, గ్రాసిమ్ యూరాలజీ సెంటర్ అని. అది గ్రాసిమ్ ఇండస్ట్రీస్ వాళ్ళు సౌజన్యంతో కడతా ఉన్నారు. అంటే ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో మీకు అర్థమైంది కదా. ఇక్కడ బిస్కెట్ రాణి గారు అని పాపులర్ ఆవిడ. ఆవిడ ఒక పూజారిని ఉత్సవ విగ్రహాలు ఇంటికి పంపించమని డిమాండ్ చేస్తే ఆ పూజారి గారు ఉత్సవ విగ్రహాలను ఇంటికి పంపించడం సాంప్రదాయం కాదని చెప్పారు.
కంగారు పడకరా, నేను ఎత్తాను కాదు.
కాదని చెప్తే ఆ పూజారి గారు రేషన్ కార్డు కట్టు,
ఓకే.
ఆధార్ కార్డు కట్టు, సంక్షేమ పథకాల కట్టు, అది ఇవాళ ఇక్కడ రాజ్యం.
దేవుడి విషయాలు.
ప్రభుత్వం ఖరారు చేసుకోవాలనే ఉద్దేశంతో కూడా ఈ కార్యక్రమం పెట్టుకున్నారు. ఇక సర్వేల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీ సొంత బావమరుదులు ఇద్దరు, మారీచుడు సుబాహుడు రామాయణంలో ఉన్నారు, హిడింబి మీ ఇంట్లో ఉన్నారు. వాళ్ళిద్దరూ మిమ్మల్ని గత మూడు నెలలుగా పోటీ విరమించుకో విరమించుకో, నువ్వు ఓడిపోతావు ఓడిపోతావు, పోటీ వద్దని చెప్తున్న మాట వాస్తవమా కాదా చెప్పండి. మీ సొంత బావమరుదులు అనేక మందికి ఫోనులు చేసి మా బావమరిది ఓడిపోతాడు, రామకృష్ణారెడ్డి గెలుస్తాడు, ఘోరంగా ఓడిపోతున్నాడు, గౌరవంగా పోటీ నుంచి తప్పుకుంటే మంచిది, మీరు చెప్పండి మీరు చెప్పండి అని ఫోన్లు చేసిన వాళ్ళు లిస్టు చెప్పమంటారా? వాళ్ళందరూ ఏం చెప్పారు? కుటుంబ సభ్యులుగా మీరే చెప్పండి అన్నారు. ఇటీవల కాలంలో మీ పెన పెనమామ గారు, మీ కుటుంబ సభ్యులు పది రోజుల క్రితం మీ దగ్గరికి వచ్చారు. నువ్వు ఘోరంగా ఓడిపోతా ఉన్నావు, పోటీ చెయ్యొద్దని చెప్పిన మాట వాస్తవం కాదా? సర్వేలు ఎందుకండి? మీ కుటుంబ సభ్యులే చెప్తున్నారు మీరు ఓడిపోతున్నారని.
అన్న కదపకన్నా మీరు కదా ఈయన గ్రీన్ షర్ట్.
ఇంకింతకన్నా సర్వేలు ఏం కావాలి? అంచేత మీరు కార్యకర్తల్ని ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం చెయ్యొద్దు. ఇవాళ కార్యకర్తలు చేజారిపోతా ఉన్నారు. వారిని కాపాడుకోవడం కోసం ఇటువంటి సర్వేల మాటలు చెప్తా ఉన్నారు. మీ కుటుంబ సభ్యులు మీ కుటుంబ సభ్యులు మీరు ఓడిపోతారని చెప్తా ఉంటే, మరి గత ఆరు మాసాల క్రితం గతంలో యాభై ఆరు వేల మెజారిటీ వచ్చింది, వాళ్ళు లక్ష ఓట్ల మెజారిటీ తీసుకొస్తామన్నారు. మరలా ఇప్పుడు సాక్షాత్తు బిస్కెట్ రాణి గారు వెయ్యి పన్నెండు వందల ఓట్లతో గెలుస్తామంటున్నారు. దీన్ని ఏమంటారు? మీరు ఎంత డబ్బైనా ఖర్చు పెడదాం, వంద కోట్లైనా పర్వాలేదు, రెండు వందల కోట్లైనా ఖర్చు పెడదాం అంటున్నారు. ఇందువల్ల మీరు ఐదు వందల కోట్లు సంపాదించిన ఎమ్మెల్యే పదవి అనేది మీకు ఒక డబ్బు తెచ్చే పదవి అది. అందుకోసం ఇవాళ సంపాదించిన ఐదు వందల కోట్లలో రెండు వందల కోట్లు ఖర్చు పెడితే మరలా ఎమ్మెల్యే అయితే మరలా ఇంకొక ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు సంపాదించుకోవాలనేది మీ ఆలోచన. మీకు ప్రజాసేవ చేద్దాం, అభివృద్ధి చేద్దాం, సంక్షేమం చేద్దాం అనే ఆలోచన ఏ కోశానా లేదు. అందువల్ల ఇవాళ మీరు చర్చకి దూరం అవ్వడమే మీ అవినీతిని మీరు ఒప్పుకున్నారు. ఇది వాస్తవం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.